శని చేతుల మీదుగా స్వయంగా ప్రతిష్ఠ చేసిన ఈశ్వరలింగానికి
డిమాండింగ్ ఎక్కువగా ఉంటది, కొంచెం జాగ్రత్తగా బేరం ఆడి
ఈశ్వరలింగానికి తైలాభిషేకం, శని వల్ల కలిగే దోషాలు పోవడం కోసం.
కనిపిస్తుంది కదా, అది
పైన సర్పము, శివలింగము, కర్కోటకుడనే సర్పరాజు.
ఇక్కడే స్నానం చేసి బట్టలు వదిలేయాలి అంటారు. అదే అంటే అది అవునా కాదా?
రెండో ఆలయం పార్వతీ అమ్మవారు, సప్తమాతృ ప్రతిష్ఠ చేసిన అమ్మవారు.
అంటే ఇక్కడ అన్నప్రసాదాలు నూనెతో కాకుండా.
మూడో ఆలయం బ్రహ్మేశ్వర స్వామి వారు, బ్రహ్మ ప్రతిష్ఠ చేసిన ఈశ్వరలింగము.
ఓం నమ శివాయ. ఆంధ్రప్రదేశ్లో తప్ప మరెక్కడా లేనటువంటి విధంగా శనీశ్వరుడే స్వయంగా ప్రతిష్ఠించిన శివలింగం. శనీశ్వరుడు స్వయంగా ప్రతిష్ఠించిన శివలింగానికి స్వయంగా నువ్వుల నూనెతో మన చేత్తో మనమే అభిషేకం చేయవచ్చండి. ఎంతో మహిమాన్వితమైన ఈ క్షేత్రాన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి మందపల్లి బయలుదేరాను.
నేను రాజమండ్రిలో దిగేసరికి కరెక్ట్ గా టైం వచ్చేసి 10 అయితే అయ్యిందండి. ఈ రోజు ఒక హాఫ్ అన్ అవర్ లేటు జన్మభూమి ట్రైన్. మనం ఇక్కడ నుంచి మందపల్లి వెళ్ళాలంటే ముందుగా మనము రావులపాలెం అయితే చేరుకోవాలండి. ఆ రావులపాలెం బస్సులు ఎక్కడ ఉంటాయంటే మనం రైల్వే స్టేషన్ నుంచి, అదే రాజమండ్రి రైల్వే స్టేషన్ నుంచి మనం బయటికి రాగానే బస్సులు అవైలబుల్ గా ఉంటాయి. అలాగే ఆటోలు కూడా అవైలబుల్ గానే ఉంటాయండి. మీకు రూట్ చూపిస్తాను. ఇప్పుడు నేను బయటకు వెళ్ళి బస్ గానీ ఆటో గానీ ఎక్కేస్తానండి. మీరు ఎవరైనా సరే ఒక ఐదుగురు గానీ ఆరుగురు గానీ ఎక్కువ మంది వచ్చారనుకోండి, ఆటో మాట్లాడేసుకోవడం మంచిదండి. ఎందుకంటే ఆటోకు ఒక 80 రూపీస్ తీసుకుంటారు పర్ పర్సన్, అంటే 60 to 80 rupees తీసుకుంటారు. ఎగ్జాక్ట్ గా 80 అయితే కాదు, అలాగే మీకు కలిసి వస్తుంది అమౌంట్. ప్రతి శనివారం వాడపల్లికి వచ్చే భక్తులు ఎక్కువగా ఉండడం వల్ల అయితే ఈ జన్మభూమి ఎక్స్ప్రెస్ అయితే అస్సలు ఖాళీ ఉండదండి, చాలా రష్ గా ఉంటది. మీకు వీలైతే ముందుగా మీరు టికెట్ అయితే రిజర్వేషన్ చేయించుకోవడం అయితే చాలా మంచిది. ఎందుకంటే నించుని రావడం అంటే కొంచెం. నేను రైల్వే స్టేషన్ నుంచి బయటికి రాగానే రావులపాలెం బస్సు ఎక్కుదామంటే చాలా రష్ గా ఉన్నాయండి. అందుకని ఇప్పుడు నేను రాజమండ్రి ఆర్టీసీ బస్ స్టాండ్ కి అయితే వెళ్తున్నాను బస్ మీద. మనకి రాజమండ్రి బస్ స్టాండ్ నుంచి అనుకోండి రావులపాలెంకి బస్సులు ఖాళీగా ఉంటాయి, సీట్స్ అవి దొరుకుతాయి. నేను రాజమండ్రి బస్ స్టాండ్ లోనే రాజులు వెళ్ళే బస్సు ఎక్కానండి. ఇదైతే రావులపాలెం దగ్గర ఆపుతుంది. బస్సు ఎక్కేసరికి టైం వచ్చేసి 11 అయితే అయింది. రాజమండ్రి నుంచి రావులపాలెంకి ఒక గంటన్నర టైం అయితే పడుతుందట. మనం 11కి ఎక్కాం కదా, 12:30 కల్లా దిగిపోతాం అనుకుంటున్నాను. మరి ఏమైనా లైట్ అయితే చూడాలి, మాక్సిమం 12:30కి అయితే దిగిపోతాం రావులపాలెంలో. ఇంకా టికెట్ వచ్చేసి మనకి 45 రూపీస్ అయితే తీసుకున్నారండి. మనం ఏం టికెట్ కొనక్కర్లేదు కదా, ఆధార్ కార్డు చూపించాము, టికెట్ తీసేసుకున్నాం. నేను రావులపాలెం బస్ స్టాండ్ లోనే బస్ దిగిపోయానండి. ఇప్పుడు టైం వచ్చేసి 12:15 అయితే అయింది. మనం 12 అనుకున్నాం కదా, ట్రాఫిక్ వల్ల ఒక పావు గంట లేట్ అయింది. 12:15కి దించారండి రావులపాలెం బస్ స్టాండ్ లోని. మనం ఇక్కడ నుంచి వెళ్ళబోయే ఆలయము మందపల్లి అండి. మందపల్లికి రావులపాలెం నుంచి డైరెక్ట్ గా బస్సులు ఉన్నాయి. ఇక్కడ నుంచి అమలాపురం వెళ్ళే ఆర్డినరీ బస్సు ఎక్కామనుకోండి, మందపల్లి దగ్గర ఆగుతుంది, అక్కడ దిగిపోవచ్చు. ఈ రోజు నేను వచ్చిన రోజు రష్ అయితే చాలా ఎక్కువగా ఉన్నదండి. అందుకని నేను మామూలుగా బస్సు అయితే ఎక్కాలి. ఇప్పుడైతే నేను బస్సు ఎక్కటం లేదు. ఇప్పుడు జనాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నారు, ఒక అరగంట టైం పడుతుంది అన్నారు, ఇంకా లేట్ అయిపోతుంది కదా. సో అందుకని ఇప్పుడు నేనైతే బస్సు అయితే ఎక్కట్లేదండి. మనం రావులపాలెం బస్ స్టాప్ నుంచి బయటకు వెళ్ళగానే ఆర్చ్ వస్తుంది, రావులపాలెం ఆర్చ్. ఆర్చ్ దగ్గర మనకి ఆటోలు అయితే రెడీగా ఉంటాయి. ఇప్పుడు ఆటో ఎక్కి నేను ఆలయం దగ్గరికి అయితే వెళ్ళిపోతాను. ఇలా చూడండి, ఇది Ravulapalem bus stand. Bus stand నుంచి మనం బయటికి రాగానే ఇలా కోనసీమ ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఈ ఆర్చ్ దగ్గర ఆటోలు ఉన్నాయి. ఇప్పుడు ఈ ఆటోలు మనం ఎక్కాం అనుకోండి, మందపల్లి దగ్గర అయితే దిగిపోవచ్చండి.
నేను ఆటో దిగి శ్రీ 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 మందేశ్వర స్వామివారి దేవస్థానం ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఇక్కడైతే దిగిపోయానండి. ఆటో అయినా బస్సు అయినా ఇక్కడ అవుతుంది, మనం ఇక్కడే దిగిపోవాలి. ఇక్కడ నుంచి మనకి లోపల రూట్ కనిపిస్తుంది కదా, ఆ లోపల నడుచుకుని వెళ్తే ఆలయం అయితే వస్తుంది. మనం ఆలయం దగ్గరికి అయితే వెళ్ళిపోదాము, పదండి.
ఆర్చి నుంచి కొంచెం దూరం లోపలికి వెళ్తే మందేశ్వర స్వామి వారి దేవస్థానం అయితే వస్తుందండి. నేను ఈ రోజు దేవస్థానంలోనే పూజ చేయించుకొని పూజా విధానం ఎలా ఉందో మీకు క్లియర్గా చెప్తాను. పూజకు సంబంధించిన సామాన్లు ఈ గుడి దగ్గరే అమ్ముతారు. ఒక సెట్ నేను కూడా తీసుకున్నాను. పూజ సామాన్ల కోసం నేను తర్వాత చెప్తానండి. ప్రెసెంట్ నేను ఈ పూజకు సంబంధించిన టికెట్ తీసుకున్నాను. టికెట్ వచ్చేసి 250 రూపాయలు. శనివారం త్రయోదశి కలిసి వచ్చిన రోజును శని త్రయోదశి అంటారండి. శనైశ్వరునికి పూజ చేయించుకుంటే ఆ రోజున స్వామికి చేసే పూజ విశేషమైన ఫలితం ఇస్తుందని అంటారు. సాధారణంగా మామూలు రోజుల్లో కూడా చేసుకోవచ్చండి, కానీ ఆ రోజున చేయిస్తే ప్రత్యేకమైన ఫలితం ఉంటుందంట. సో అందుకని నేను ఆ రోజునే ప్రత్యేకంగా వెళ్ళి ఇక్కడ పూజ చేయించుకుంటున్నానండి.
మందపల్లిలోని శనేశ్వర స్వామికి మనం పూజ చేయించుకోవాలనుకోండి, ముందుగా మనము పూజకి 250 రూపాయలు టికెట్ అయితే తీసుకోవాలండి. దానికి సంబంధించిన సామాన్లు ఇవి 180 రూపాయలు అని చెప్పారు. నేనైతే బేరమాడి 150 రూపాయలకి అయితే తీసుకున్నాను. డిమాండింగ్ ఎక్కువగా ఉంటది, కొంచెం జాగ్రత్తగా బేరమాడి మీరు అడిగారు అనుకోండి తక్కువ రేటుకి ఇస్తారు. ఆ తర్వాత మనం ఇవన్నీ తీసుకున్నాం కదా, తీసుకున్న తర్వాత ఇలా పంతులు గారు ఉంటారండి. ఈ పంతులు గారులే మనకి పూజ అయితే చేస్తారు. మళ్ళీ మనం పంతులు గారికి సపరేట్ గా దక్షిణ చెల్లించాల్సి ఉంటుంది.
ఈ క్షేత్రంలోని ఆలయం బయట లోపల కూడా పూజ చేస్తారు. నేను ఆలయం బయట చేయించుకున్నాను. ఆలయం లోపల పూజ చేయించుకోవాలంటే 700 రూపాయలు టికెట్ తీసుకోవాలి. పూజ సామాన్ అయితే మనమే తీసుకోవాలండి. ఇక్కడ కనిపిస్తుంది కదా మండపం, ఈ మండపాల్లోనే పూజ చేస్తారు. అలాగే పంతులు గారికి దక్షిణ సపరేట్ గా ఇవ్వాల్సి ఉంటుంది. పూజ చేయించుకున్న తర్వాత నువ్వుల నూనె మన చేతికి ఇస్తారండి. ఆ నూనె తీసుకొచ్చి ఇలా ఆలయంలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇలా కనిపిస్తుంది కదా స్టీల్ డబ్బా, ఈ డబ్బాలో వేస్తే నువ్వుల నూనె డైరెక్ట్ గా శివలింగం మీద పడుతుందండి. ఇలా స్వయంగా మన చేతులతోనే మనకు నువ్వుల నూనెతోని స్వామివారికి అభిషేకం చేసుకునే అవకాశం ఆంధ్రప్రదేశ్లోని ఈ మందపల్లి ఆలయంలోనే ఉన్నది. మీరు ఒకటి గమనించారండి? ఇలా చూడండి, శివలింగం వెనకాతల గోడ చూసారా? అది యాక్చువల్ గా గోడ కాదండి. చూడండి, అది శివలింగాకారంలో ఉన్న శివ ఆకృతి అండి. మీరు సరిగ్గా గమనిస్తే కనుక మీకు క్లియర్ గా కనిపిస్తుంది, అదిగో కనిపిస్తుంది కదా, అది శిలతోనే చెక్కబడిన శివలింగాకృతి అండి. ఇలా ఇక్కడ ఉన్న ప్రతి గర్భగుడి వెనుక భాగాన శివలింగాకృతి అయితే మీరు గమనించొచ్చు.
పార్వతీ అమ్మవారు సప్తమాతృల ప్రతిష్ఠ అంటే సప్త ఋషుల యొక్క భార్యల చేత ప్రతిష్ఠ చేసిన అమ్మవారు పార్వతీ అమ్మవారు. ఈ స్వామివారు కూడా త్రేతాయుగం కాలంలో బ్రహ్మదేవుడు స్వయంగా వచ్చి ఇక్కడ కొంతకాలం తపస్సు చేసుకుని ఆ తపస్సు గుర్తుగా బ్రహ్మ చేతుల మీదుగా ప్రతిష్ఠ చేసిన ఈశ్వరుడు కాబట్టి బ్రహ్మేశ్వర స్వామి వారు.
ఇది సర్పము, పైన సర్పము శివలింగము. కర్కోటకుడనే సర్పరాజు చేతుల మీదుగా ప్రతిష్ఠ చేసిన ఈశ్వరుడు, అష్టమహానాగుళ్ళవాడు, నలమహారాజుని కలిసిన వాడు. శివలింగంలోనే సర్పం, ఈశ్వరలింగం తెల్లగా ఉంటుంది, నాగేశ్వర స్వామి వారు.
ఈయన క్షేత్రపాలకుడు వేణుగోపాల స్వామి, గౌతమ మహర్షి యొక్క ప్రతిష్ట, క్షేత్ర ఫలితం ఇచ్చేవాడు ఈయన. ఈ యొక్క క్షేత్రానికి ఏ కోరిక ఈ యొక్క భక్తులు వస్తారో ఆ యొక్క కోరికను నెరవేర్చేటువంటి స్వామి ఈ యొక్క స్వామివారు.
మనం ఇప్పుడు ఈ మందపల్లిలో ఉన్న శనేశ్వర స్వామివారు ఇక్కడ ఎలా వెలిసారు, అలాగే ఈ ఆలయం యొక్క స్థల పురాణం అన్నది ఈ ఆలయం యొక్క ప్రధాన అర్చకుడితో మాట్లాడి తెలుసుకుందాము.
పంతులు గారు, ఈ ఆలయంలోని మందేశ్వర స్వామి వారు అసలు ఎలా వెలిసారు, అలాగే ఈ ఆలయం యొక్క స్థల పురాణం తెలియజేయండి.
ఈ మందేశ్వర శనేశ్వర స్వామి దేవాలయం మందపల్లి, కొత్తపేట మండలం, తూర్పు కోనసీమ జిల్లా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. ఇక్కడ స్వామివారు త్రేతాయుగంలో ఇక్కడ ఇద్దరు బ్రహ్మరాక్షసులను సంహారం చేసి ఆ యొక్క బ్రహ్మహత్య దోషం పోవడం కోసం ఈశ్వరలింగాన్ని ప్రతిష్ఠించాడు. శనేశ్వరుడు ఈశ్వరుడు ఆ బ్రహ్మరాక్షసులను సంహారం చేశాడు కాబట్టి శనేశ్వర స్వామి వారికి ఇక్కడ బ్రహ్మహత్య దోషం పట్టుకుంది. ఆ బ్రహ్మహత్య దోషాన్ని వదలగొట్టుకోవడం కోసం ఈశ్వరలింగాన్ని ప్రతిష్ఠించాడు. శని ప్రతిష్ఠ చేసిన ఈశ్వరుడు కాబట్టి శనేశ్వరుడు. ఆ శనేశ్వర స్వామి వారికి 9 పర్యాయ నామాలు ఉన్నాయి. కోనస్థ పింగళవభృహు కృష్ణో రౌద్రాంతకో యమః సౌరి శనయచ్చరో మందః అశ్వద్రిఫలా దేవసంస్కృత అని. దీంట్లో మందః మందుడనే నామాంతరం నవగ్రహాలు శనికి ఒకటిగా ఉంది కాబట్టి స్వామివారిని మందేశ్వర స్వామి అని పిలుస్తారు. ఆ కారణం చేత గ్రామానికి మందపల్లి, మందేశ్వరుడు మందపల్లి. శని ఇక్కడ ఈశ్వరలింగాన్ని ప్రతిష్ఠించి తన యొక్క బ్రహ్మహత్య మొదలుకొట్టుకుని శని ఇక్కడి నుంచి వెళుతూ వెళుతూ ఇచ్చిన వరం అది. రెండో ఆలయం పార్వతీ అమ్మవారు, సప్తమాతృలు ప్రతిష్ఠ చేసిన అమ్మవారు పార్వతీదేవి. మూడో ఆలయం బ్రహ్మేశ్వర స్వామి వారు, బ్రహ్మ ప్రతిష్ఠ చేసిన ఈశ్వరలింగము. నాలుగో ఆలయం నాగేశ్వర స్వామి వారు, కర్కోటకుడు సర్పరాజు ప్రతిష్ఠ చేసిన ఈశ్వరలింగం, అష్టమహానాగుల్లో వాడు, నలమహారాజుని కరిచిన వాడు. కర్కోటకుడిని సర్పరాజు చేతుల మీదుగా ప్రతిష్ఠ చేసిన ఈశ్వరుడు కాబట్టి శివలింగం పైన సర్పం ఉంటుంది, శివలింగానికి ఈశ్వరలింగం తెల్లగా ఉంటుంది, నాగేశ్వర స్వామి వారు. ఐదోది విష్ణాలయం, వేణుగోపాల స్వామి క్షేత్రపాలకుడు, గౌతమ మహర్షి ప్రతిష్ఠ. ఈ ఐదు ఆలయాలు కూడా ఒకటే లైన్లో ఉంటాయి. ఇవన్నీ కూడా దేవతా ప్రతిష్టలు. మొట్టమొదటి ఆలయం మందేశ్వరుడు శనేశ్వరుడు, శని ప్రతిష్ఠ చేసిన ఈశ్వరలింగం. మన ఇండియాలో, మన భారతదేశంలో శని చేతుల మీదుగా స్వయంగా ప్రతిష్ఠ చేసిన ఈశ్వరలింగానికి తైలాభిషేకం ప్రతి శివాలయంలో పంచామృతాలతో అభిషేకం చేస్తారు. ఇక్కడ శివలింగానికి నిత్యం తైలాభిషేకం జరుగుతుంది. ప్రతిరోజు తైలాభిషేకాలు అవుతాయి. శనివారము త్రయోదశి కలిస్తే శని త్రయోదశి నాలుగు నెలలకి 2 సార్లు వస్తుంది. అమావాస్య ముందర, పౌర్ణమి ముందర. ఇది పౌర్ణమి ముందర 31వ తారీఖు పౌర్ణమి ముందర శనివారం శని త్రయోదశి కలిసింది. ఫిబ్రవరి 14వ తారీఖు అమావాస్య ముందర, అది సాయంత్రం వచ్చింది, ప్రదోషకాలం అంటాం.
శని త్రయోదశి.
ఇక్కడ శనికి తైలాభిషేకం చేయించుకుంటారు కదండి. చేయించుకున్న తర్వాత చాలా చాలా మంది భక్తులకు ఉన్న అంటే డౌట్ ఏంటంటే ఇక్కడ మళ్ళీ స్నానం చేసేయాలి, బట్టలు ఇక్కడే వదిలేయాలి అని డౌట్. కొంతమంది అంటారు ఇక్కడ స్నానం చేసి బట్టలు వదలాల్సిన అవసరం లేదు, ఇంటికే వెళ్ళిపోవచ్చు అంటారు కొంతమంది. లేదు ఇక్కడే స్నానం చేసి బట్టలు వదిలేయాలి అంటారు. అదే అంటే అది అవునా కాదా, ఎంతవరకు నిజం చెప్పండి.
అది అవసరం లేదమ్మా. మన శివాలయాల్లో ఎలాగైతే అభిషేకం చేసుకుంటామో ఇక్కడ కూడా తైలాభిషేకం చేసుకోవడం ఆచారం. ఈ బట్టలు వదలడం గట్రా ఆచారం అయితే లేదు. ఒంటి మీద బట్టలు వదిలేసిన ఒంటి మీద బంగారం ఎందుకు వదిలేయట్లేదు?
<laughs> అవును.
ఆ పాత బట్టలు నల్ల బట్టలు అని కొంతమంది వదిలేసి వెళ్ళిపోతున్నారు. కొంతమంది ఇంట్లో వాళ్ళు తిడతారేమో ఇవి వదలకపోతే అని చెప్పి కొంతమంది వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఈ మధ్యకాలంలో జోళ్ళు కూడా వదిలేస్తున్నారు సార్. అలా వదలక్కర్లేదు, వెనక్కి తిరిగి చూడకపోవడం అటువంటిది ఏం లేదు.
అలాగే ఉండదు.
ఇక్కడ ఉన్నది శనేశ్వర స్వామి వారు కాదు, శనేశ్వర స్వామి వారు చేతుల మీదుగా ప్రతిష్ఠ చేసిన ఏకైక శివలింగం ఈ మందపల్లి శనేశ్వర స్వామి వారు, మందేశ్వరుడు శనేశ్వరుడు. ఇక్కడ ఉన్నది ఈశ్వరలింగమే, శని కాదు. ఈశ్వరలింగానికే తైలాభిషేకం, శని వల్ల కలిగే దోషాలు పోవడం కోసం తైలాభిషేకం చేసుకుంటాం. ఇక్కడ ఉన్నది ఈశ్వరుడే కాబట్టి అటువంటి నియమాలు అవసరం లేదు.
చూసారు కదండి పంతులు గారు చెప్పినట్టు ఇక్కడ మనం స్నానం చేసి పూజ చేయించుకున్న తర్వాత మనం ఎటువంటి బట్టలు ఇక్కడ వదిలేయాల్సిన అవసరం లేదంట.
ఈ క్షేత్రంలోని ప్రతి శనివారం అలాగే శని త్రయోదశి నాడు వచ్చిన భక్తులు అందరికీ ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ కూడా నేతితో చేసి వండి పెడతారు. ఎందుకంటే ఇక్కడ పూజ చేసుకున్న తర్వాత వాళ్ళు నూనెతోని చేసిన పదార్థాలు తినకూడదు కనుక ఇక్కడ అన్ని కూడా నెయ్యితోనే చేసి పెడతారండి.
సార్, ఇక్కడ మందపల్లిలోనే ప్రతిరోజు అన్నప్రసాదాలు ఉంటాయా, లేదు అంటే శనివారం ఒక్క రోజే ఉంటాయా?
శనివారం ఒక్క రోజునే అన్నదానం జరపడుతుంది మేడం.
ఉదయం ఎన్ని గంటల నుంచి పెడతారండి?
ఉదయం 9 గంటలకు స్టార్ట్ అవుతుందండి. సుమారు అంటే 3 గంటల వరకు అన్నదానం జరుగుతుంది.
మీలో ఎంతమంది భక్తులు వచ్చినా అంతమందికి
ఎంతమంది భక్తులు వచ్చినా ప్రసాదం సేకరణ అన్నవితరణ జరుగుతుంది.
అమృతం జరుగుతుంది. ఇక్కడ స్వామి అంటే ఇక్కడ అన్నప్రసాదాలు నూనెతో కాకుండా నెయ్యితోనే వండుతారంట కదా, నిజమేనండి?
నిజమే మేడం. స్వామి గారికి ఇష్టమైన నూనె కాబట్టి ఆ నూనె మినహాయించి నెయ్యితో తాలింపుతో భక్తులకి అన్న ప్రసాద వితరణ జరపడుతుంది.
మరి పర్వదినాల్లోని
పర్వదినాల్లో కూడా 3000 4000 మంది వరకు కూడా పర్వదినాల్లో కూడా ఇదే ఏర్పాటు చేస్తాం మేడం. నెయ్యితో ఎంతమంది వచ్చినా ఎవరికి కూడా అన్న వితరణ లేదనకుండా అన్న వితరణ జరపడుతుంది.
ఎంతమంది వచ్చినా సరే లేదు అనకుండా. ఓకే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి.